సాలూరా ముద్దుబిడ్డ, పేదల పెన్నిదిగా పేరు పొందిన రాజకీయ దురంధరుడు కీర్తిశేషులు బుద్దె రాజేశ్వర్ గారు గత ఏప్రిల్లో హనుమాన్ జయంతి పౌర్ణమి రోజున పరమపదించగా ఆయన సేవలను స్మరించుకునేందుకు గ్రామస్తులు, చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు కలిసికట్టుగా విగ్రహ ప్రతిష్టాపనకు నిర్ణయం తీసుకున్నారు. ఆయన భౌతికంగా లేకపోయినప్పటికీ గ్రామ ప్రజలు ఆయన చేసిన సేవలను మర్చిపోలేకపోతున్నారు. ఆయనకు కృతజ్ఞతగా అన్ని రాజకీయ పార్టీలకు అతీతముగా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని సంకల్పించారు. కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ క్షేత్రంలో విగ్రహ ప్రతిష్టాపనకు అవసరమైన పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ఈ రోజు స్లాబ్ వేసే కార్యక్రమం విజయవంతంగా పూర్తవగా ఏప్రిల్ పన్నెండున విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించేందుకు గ్రామస్తులు సిద్ధమవుతున్నారు. అన్ని వర్గాల ప్రజలు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొననున్నారు. బుద్దె రాజేశ్వర్ సేవా తత్పరతకు నివాళిగా సమాజానికి చేసిన అమూల్య సేవను గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని గ్రామస్తులు సంకల్పించుకున్నారు. ఈ మహోన్నత కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
రాజేశ్వర్ ఆశయాలను, బుద్ధ రాజేశ్వర్ ఆశయాలను, బుద్ధ రాజేశ్వర్, బుద్ధ రాజేశ్వర్, బుద్ధ రాజేశ్వర్.
సాలూరా ముద్దుబిడ్డ, పేదల పెన్నిది, రాజకీయ దురంధరుడు అయినటువంటి కీర్తిశేషులు బుద్దె రాజేశ్వర్ గారు గత పదకొండు మాసాల క్రితము హనుమాన్ జయంతి పౌర్ణమి రోజు స్వర్గస్థులు కావడం జరిగింది. ఆ రోజు పౌర్ణమి వేళలో పౌర్ణమి అన్ని సమాజానికి వెలుగును అందించాల్సినటువంటి పౌర్ణమి రోజు సాలూరా గ్రామానికి చీకటి రోజుగా మారింది. అలాంటి బుద్దె రాజేశ్వర్ గారి రాజకీయ ప్రస్థానం ప్రారంభం నుంచి ప్రతిరోజు ప్రతి గడప గడపలో ఆయన సేవలు మనకు స్పష్టంగా కనబడతాయి. ఆయన సేవలు పొందనటువంటి ఇల్లు అనేటటువంటిది కనబడదు. కాబట్టి అలాంటి గొప్ప సేవా నిరతుడైనటువంటి బుద్దె రాజేశ్వరి గారి సేవలు మళ్ళా స్మరించాలి అంటే ఆయన భౌతికంగా మా మధ్య నుండి వెళ్ళిపోయినప్పటికీ ఆయన మధుర స్మృతులు ఉండాలంటే ఆయన అభిమానులుగా ఇక్కడ సాలూరా గ్రామంలో ఉన్నటువంటి ఆయన అభిమానులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా కలిసి ఆయన విగ్రహాన్ని ప్రతిష్టాపించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ సాలూరా మండల కేంద్రంలో బైపాస్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇల్తెపు గంగారాం గారి ఈ వ్యవసాయ క్షేత్రంలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్టాపించాలని అనుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆ పనులు నడుస్తూ ఉన్నాయి. ఈరోజు దాంట్లో స్లాబ్ వేయడం అనేటటువంటిది జరిగింది. అందరూ పార్టీలకు అతీతంగా, పార్టీలు వేరైనప్పటికీ జెండాలు ఎజెండాలను పక్కన పెట్టేసి ఆయన చేసినటువంటి సేవలకు, ఆయన సేవా తత్పరతకు నిదర్శనంగా అందరూ కలిసికట్టుగా రావడం అనేటటువంటిది జరిగింది. అందరూ ప్రత్యక్షంగా వస్తూ ఉన్నారు.
ఏప్రిల్ పన్నెండవ తేదీన పౌర్ణమి రోజున ఆయన విగ్రహ ప్రతిష్టాపన ఉంది కాబట్టి, సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఆయన ఈ విగ్రహ ఏర్పాటు కార్యక్రమాలు చాలా జోరుగా నడుస్తూ ఉన్నాయి. ఇందులో పాల్గొన్నటువంటి ఇంకా పాల్గొనేటటువంటి వ్యక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ బుద్దె రాజేశ్వర్.